ఎన్నికైన మరి గౌరవ శాసనసభ్యుల ఓటు ఉంటుంది తొమ్మిదో తారీఖు నాడు. దాని తదుపరి
ఏంది
స్పీకర్ ఎన్నిక కానీ గవర్నర్ అడ్రస్ ఉంటుందని మేము మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
sridhar babu మాట్లాడు.
ఈ రెండు గ్యారంటీలకు సంబంధించి కూడా ఒకటి మహిళా సోదరమణులకు యావత్ రాష్ట్రంలో ఉచిత బస్సు రవాణా సౌకర్యం ఒకటి. రెండవది రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంపు. ఈ రెండు పాలసీ నిర్ణయాలు కూడా సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంలో వీటిని మేము అమల్లోకి తీసుకొస్తాం. మేము ఒక ప్రణాళికబద్ధమైన కార్యాచరణ తీసుకొని రాబోయే, ఎందుకంటే కొన్ని ఈ గ్యారంటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సేకరణ పూర్తి స్థాయిలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Sridhar Babu garu, due to the cyclone effect, there was a many crop loss.
Yeah
So uh, the cabinet minister will visit those areas and will give any compensation to them.
yes uh, discussion has been taken place regarding the crop damage which has been caused by the heavy rainfall. So the concerned ministers and officers will make a study on what is the damage caused over that and will submit the report to the government.
మినిస్టర్స్కి ఇంకా శాఖలు కేటాయించలేదు సార్, బాధ్యత తీసుకోవడానికి ఎవరు ఏంటని.
So ఆ జిల్లాలకు సంబంధించిన మంత్రులు, డ్యామేజ్ ఖమ్మంలో జరిగింది, ఆ ఖమ్మం సంబంధించిన మంత్రి గారు పోవటం జరుగుతుంది. ఆ సంబంధిత అధికారులు ఇప్పటికే పోయి ప్రాథమిక అంచనాలు కూడా వేయటం జరిగింది.
What about the chief minister, sir? Will he will visit that area?
No, you know, it all depends. First we have to make an enumeration, then it all depends. We haven't taken any decision on it.